rentachintala పరిధిలోని హోసన్న మందిరంలో రెండు రోజులు బుధవారం, గురువారం హోసన్న విశ్వాసుల ఆధ్వర్యంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా piduguralla pastor Emmanuel, Vinukonda pastor John పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో gurajala మండలం, rentachintala మండలం, macherla మండలం విశ్వాసులు అధిక సంఖ్యలో పాల్గొని యెహోవాకి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు.
నీ సంతానపు వారు నాలుగు తరాల వరకు వర్ధిల్లి దీవించబడేటట్లుగా నా ప్రభు చేయాలని కోరుకుంటున్నాడు. ఎవరిని ఆయన కనికరిస్తాడు అని అంటే ఆయన వాక్యాన్ని గైకొనేవారిని. ఆయన మీదకి రావటానికి సిద్ధంగా ఉందండి. మనం లోకానుసారంగా మనం తిరుగుతుంటే ఆయన కనికరం మన మీదకి రాదు, ఆయన వాత్సల్యత మన మీదకి రాదు, ఆయన దయ మన మీదకి రాదు. కానీ ఆయన కనికరం నీ మీదకి రావటానికి ఆయన నీ దగ్గర నుంచి కోరుకునేది తెలిసిన నీవు నా మాట వినాలి, నా నా యొక్క అడుగు జాడలో నడవాలి, నా వాక్యాన్ని నువ్వు గైకొనాలి అని ప్రభు ఎదురు చూస్తున్నాడండి ఈరోజు. అది కాదు, అది ఎలాంటి పరిస్థితులు తెలిసినా ఒక ఇరుకైన పరిస్థితుల మధ్యలో తను పడి ఉన్నాడు. ఇరుకులో పడి ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, విశాలముగా కానీ నా పిల్లల జీవితం కానీ విశాలముగా, ఆనందకరముగా, దీవెనకరముగా ఏంటది లేదు. ఇప్పుడు ఎలా మారిందంటే